నమస్కారం, andhraprabhaకు స్వాగతం. ముందుగా andhraprabha ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ భాషా సాంస్కృతిక ధార్మిక శిక్షణ సమితి అధ్యక్షులు పాలకుర్తి సాకేత రామశర్మ గురువు గారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురుగారు.
నమస్కారం తేజస్వి.
గురుగారు, ముందుగా మీకు కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీకు ఆంధ్ర ప్రేక్షకులు ఆంధ్ర ప్రేక్షకులకు అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, ఉగాది పండుగ అనగానే మనం ఉగాది పచ్చడి ఒకటి చూసుకుంటాము. ఇక ఆలయాలకు వెళ్ళి రావడం, ఇవంతా కూడా కొత్త బట్టలు ఫస్ట్ సంవత్సరం మొదటి రోజు అని చెప్పి ఈ సందడంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే దీంతో పాటుగా కామన్ గా కనిపించేది పంచాంగ శ్రవణం అని చెప్పి. అసలు ఈ పంచాంగ శ్రవణం ఏంటి, తప్పకుండా వినాలా? ఈ ఎఫెక్ట్ అంతా కూడా మేషరాశి అని, వృషభ రాశి అని, ఈ రాశి ఫలాలు నిజంగానే ఉంటాయా? దాని గురించి వివరిస్తారా గురుగారు?
మంచి ప్రశ్న. ఈ రాశి ఫలాలు నిజంగానే ఉంటాయా లేదా అన్న తర్కంలోకి వెళ్లే ముందు అసలు పంచాంగము అంటున్నాం, పంచాంగ శ్రవణము అంటున్నాము. పంచ అంగము అంటే పంచ అంగాలు కలిగింది పంచాంగము. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము, ఇవి పంచ అంగాలు.
ఉమ్.
అంటే కాలం యొక్క విభజన ఈ రకంగా జరిగింది. ఈ రకంగా పంచాంగంలో మనకు కాల విభజన కాల విభజన మనం తెలుసుకోవచ్చు. అంటే ఈ సంవత్సరం పంటలు ఎలా పండుతాయి, లేకపోతే మనం సుఖ సంతోషాలతో ఎలా ఉండగలము, ఇవన్నీ కాక ఇప్పుడు ఇంకోటి ఫలిత జ్యోతిష్యం అనేది వచ్చింది. ఏంటిది ఆ ఫలిత జ్యోతిష్యము అంటే, ఇప్పుడు నా పేరు మీద ఈ సంవత్సరం ఎలా ఉన్నది, నా జీవితం ఈ సంవత్సరం ఎలా గడుస్తుంది, మా అమ్మాయికి ఈ సంవత్సరంలో వివాహం జరుగుతుందా లేదా, మా అబ్బాయి ఈ సంవత్సరంలో విదేశాలకు వెళతాడా లేదా, అంటే ప్రతి ఒక్కడు ప్రకృతి ఎలా ఉన్నది, మళ్ళీ ఏ రకంగా పంటలు పండుతాయి, ఏ రకంగా అందరూ జన జనాలు సుఖ సంతోషాలతో ఉంటారు, దానికి ఏం చెయ్యాలి అని అడిగే బదులు ఈ సంవత్సరం నేను బాగుంటానా, నేను నా కుటుంబం బాగుంటుందా, మా వాడు విదేశాలకు వెళతాడా, మా అమ్మాయికి పెళ్ళవుతుందా, మా మా వాడు ఇది ఆసుపత్రుల పాలయ్యారు, వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం ఆరోగ్యవంతంగా ఉంటారా లేదా, అంటే తనకు ఏవైతే అవసరమో తన పరి తన వరకు తన పరివారం వరకు ఏవైతే అవసరమో అంతవరకే పరిమితమయ్యి పంచాంగ శ్రవణం జరగడం జరుగుతుంది.
ఉమ్. నేను బాగుంటాను, సెట్ అవుతున్న హెల్త్
అంటే ఇప్పుడు పార్టీ వాళ్ళు కూడా, రాజకీయ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో పంచాంగ శ్రవణం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉన్న పంచాంగ శ్రవణకర్త కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చెప్తాడా? మళ్ళీ తెలుగుదేశంలో ఉన్న ఎవరైతే శ్రవ పంచాంగ శ్రవణం చేస్తున్నాడు అయ్యగారు, మరి తెలుగుదేశానికి వ్యతిరేకంగా చెప్తాడా? ఏ ఏ పార్టీకి ఎవరు అంటే ప్రతి పార్టీ అధికారంలోకి వస్తుంది అంటే ప్రతి పార్టీ ఎలా వస్తుంది అక్కడే అబద్ధం అని తెలిసిపోతుంది.
చెప్పరు.
అంటే ఎవరికి అనుకూలమైన రీతిలో వాళ్ళు పంచాంగ శ్రవణం చేసుకుంటూ పోతున్నారు. ఒక్క విషయం చెప్పండి, కాళ్ళు విరగొట్టి నడగొట్ట నడవమంటే నడవడం సాధ్యమవుతుందా?
లేదు,
అంటే నడవమని చెప్పాలంటే ఏముండాలి, కనీసం ఏం అవసరము? కాళ్ళు అవసరము.
కాళ్ళు అవసరం,
చేతులు విరగట్టి రాయమని రా రాయమంటే అది సాధ్యమవుతుందా? అంటే రాయాలంటే చేతులు అవసరము.
కనుగుడ్లను పెకిలించి వేసేసి ఆ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడమంటే సాధ్యమవుతుందా? అది సాధ్యం కాదు. అంటే కళ్ళుంటేనే చూడగలం. కనుగుడ్లను పెకిలించేసి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, ప్రకృతి అందాలను చూడమంటే సాధ్యం కాదు. నాలుకలను కత్తిరించి ఆ రుచులు చూడమంటే సాధ్యమవుతుందా? సాధ్యం అవ్వదు. మరి ఈ రకంగా మూలం ఏదైతే ఉందో అది లేకుండా ఏది సాధ్యం కాదు. కానీ చూడాలంటే కన్ను అనేది అవసరం. కన్ను లేకుండా ఇప్పుడు కళ్ళే లేవు. కన్ను ఉంటే కంటికి ఏదో వ్యాధి వస్తుంది, కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, బాగున్నది. కన్నే లేని వాడు ఎందుకు వెళ్తాడు? కన్నే లేదు. కన్నే లేని వాడికి కంటి రోగం ఏంటిది? కాలే లేని వాడికి కాలు రోగం ఏంటిది? మళ్ళీ ఆయన ఆర్థోపెడిషన్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? ఈ రకంగా చెవులు వినపడట్లేదు, చెవే లేదు అసలు, వినిపించే సాధనమే లేదు చెవిలో. మరి ఇప్పుడు చెవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి లాభం ఏమున్నది? ఆ రకంగానే పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి అంటే ఈ సంవత్సరం వర్షాలు ఎలా కురుస్తాయి, ఈ సంవత్సరం పాడి పంటలు ఏ రకంగా ఉన్నాయి అంటే సామూహికంగా మొత్తం ప్రపంచమంతా కూడా సుఖశాంతులతో ఏ రకంగా వర్ధిల్లుతుంది, ఇదంతా చెప్పడానికి పంచాంగ శ్రవణం కావాలి. ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, అసలైన పంచాంగ శ్రవణం ప్రకృతిని అంతా కూడా ఎక్కడిదక్కడ నిర్వీర్యం చేసేసి పంచాంగ శ్రవణానికి దేనికి పోవాలి? పంచాంగ శ్రవణం అంటే ఏం చెప్తుంది? ప్రకృతి గురించి చెప్తుంది. అయ్యగారి దగ్గరికి ఎందుకు వెళ్ళినాము? మొత్తం ఈ ప్రకృతి ఏ రకంగా మనకు సుఖ సంతోషాన్ని పంచిపెడుతుంది చెప్పడానికి, తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. మరి ప్రకృతినే నిర్వీర్యం చేసినాము, తల్లిని చంపేసి తల్లి ప్రేమ కావాలనుకుంటున్నాం. ఎంత విడ్డూరం ఇది! తల్లే లేదు, ప్రకృతే లేదు, ప్రకృతిని నిర్వీర్యం చేస్తున్నాం. నిర్వీర్యం చేసేసి పంట అంటే పంట భూముల్ని రియల్ ఎస్టేట్ భూముల్ని చేస్తున్నాము. చెట్లు లేవు అంటే అక్కడ చెట్ల స్థానంలో మళ్ళీ పెద్ద పెద్ద భవనాలు కడుతున్నారు. అంతెందుకు, బెంగళూరులో నీటి నీటి ఎద్దడి ఉన్నది. అంటే బెంగళూరు జనాభా తొంభై ఐదు లక్షలు, తొంభై ఐదు లక్షల జనాభాకి పదిహేను లక్షల వృక్షాలు మాత్రమే ఉన్నాయి. ఈ రోజు అక్కడ నీటి కోసము తల్లడిల్లిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. మొన్న పేపర్లో నేను చూడడం జరిగింది, తాగడానికే నీళ్లు లేవు అంటే ఈ మహానుభావుడు ఎవరో కారు కడుక్కున్నాడు అని పెద్ద ఉద్యమం లేచింది అక్కడ. తాగడానికే లేవు, ఈ ఫలానా వ్యక్తి కారు శుభ్రం చేసుకున్న నీళ్లతో అని పెద్ద గొడవ అయింది. అంటే నీటి కోసం ఎంత గొడవ అవుతుంది, ఇంత గొడవ అవుతుంది. అంటే చెట్లు ఉంటే బాష్పోత్సేకం జరిగి చెట్లలో నుంచి నీరు ఆవిరికి పైకి వెళ్ళి వరు మేఘంగా మారి మళ్ళీ ఈ భూమి మీదకి పడుతుంది. తొంభై ఐదు లక్షల మందికి కనీసం సగమైనా ఉండాలి కదా. అంటే తొంభై ఐదు లక్షలు కోటి అనుకుందాం, యాభై లక్షల చెట్లు ఉంటేనే మనుగడ అనేది ఉన్నది. ఈ రోజు ప్రత్యక్షంగా బెంగళూరు సంగతి మన కంటి ముందు కనబడుతున్నది.
అవును.
మరి ఏ ప్రకృతి లేనప్పుడు పంచాంగం ఎందుకు? అంటే నిజమైన పంచాంగం ఏంటి అంటే చెట్లను నరకడం, చెట్లను నాటండి. మీ ఇంటి మీ ఇంటి ముందు చెట్టు ఉంటే ఆ ఆరోగ్యం బాగుంటుంది, మీరు బాగుంటారు. అంటే పంచాంగంలో ఏది రాసి ఉండాల్సిన పనేమి లేదు. ఇంటి ముందు చెట్టు ఉన్నట్టయితే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగుంటారు. మళ్ళీ దాని తర్వాత ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చే విధంగా ఆ ఇల్లును కట్టుకోండి. దానివల్ల ఏమవుతుంది, ఉదయం ఆరు కాగానే సూర్యకిరణాలు మన మీద ప్రసరితమైతే మన శరీరంలో మన మన శరీరానికి, అందుకే దీన్ని సన్షైన్ విటమిన్ అంటారు.
దేన్ని? సూర్యకిరణాలను, విటమిన్ డి అన్నట్టు.
Vitamin
vitamin D అనేది మనకు ఆహారంలో నుంచి దొరకదు. దేని నుంచి దొరకాలి? సూర్యకిరణాల నుంచి దొరకాలి.
సూర్యరశ్మి నుంచి.
అంటే ఈ విటమిన్ డి దేనికి అవసరము? రాత్రి మనం పడుకునేటప్పుడు కొందరు పాలు తాగుతూ పడుకుంటారు, లేకపోతే చిన్నపిల్లలు ఉదయం పాలు తాగుతారు. పాలల్లో ఉండేది ఏంటిది? కాల్షియం ఉంటుంది.
కాల్షియం.
ఆ కాల్షియం తీసుకున్న ఆహారంగా తీసుకున్న కాల్షియము మన రక్తంలోకి వెళ్ళాలి అంటే ఆ సూర్యకిరణం మన శరీరం మీద పడ్డప్పుడే శోషణం జరుగుతుంది. దాన్ని ఆంగ్లంలో అబ్జార్ప్షన్ అంటారు. అది శోషణం జరగకపోతే మలినంలో వెళ్ళిపోతుంది శరీరంలో నుంచి. అంటే శరీరంలో కాల్షియం తక్కువైపోతుంది, దానివల్ల ఎముకలు నిస్తేజమైపోతాయి. కాలు మలకబడ్డా కానీ పెద్ద ఇప్పుడు డాక్టర్ల దగ్గర పోయినాం అంటే పెద్ద ఫ్రాక్చర్ అయింది అంటారు, ఇరిగిపోయింది కాలు, దీనికి ఒక లక్ష రూపాయలు పెట్టాలి, లేకపోతే లక్ష రెండు లక్షల చికిత్స చేయాలంటారు. అదే సూర్యుడికి ఎప్పటికీ ఈ శరీరం సూర్యుడు సూర్యుడి వైపు కనుక ఉన్నట్టయితే ఎందుకు అటువంటి ఎముకలు పెలుసుబారుతాయి? అందుకే ఇక్కడ నిజమైన పంచ నిజ నిజమైన ఇక్కడ పంచాంగ శ్రవణం కంటే కూడా ప్రకృతి శ్రవణం మనం చేయాలి. ఈ ప్రకృతి గురించి మనకు సంపూర్ణంగా అర్థం కావాలంటే ముందు మన ఆత్మ ఏందో మనకు అర్థం కావాలి. దానికి గీతా శ్రవణం చేయాలి. అంటే ఇప్పటి నుంచి సంప్రదాయం మారాలి. సరే, పంచాంగ శ్రవణం చేసుకుంటే వాళ్ళ వాళ్ళ తృప్తికి చేసుకున్నారేమో కానీ గీతా శ్రవణం చేసుకుంటే ప్రకృతి పట్ల మనం ఏ రకంగా మసులుకోవాలన్న సంగతి తెలుస్తుంది.
హ్మ్.
అంటే మనం దేని మీద ఆధారపడటమో తెలుస్తుంది, దాన్ని కాపాడుకోవాలన్న సంగతి తెలుస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే ప్రకృతిని కాపాడుకుంటున్నామో మీనరాశి వాడైనా మేషరాశి వాడైనా ఒకే రకంగా బతుకుతారు. అంతేగాని నీకో జీవితం నాకో జీవితం అంటూ ఏమీ లేదు, నీకు ఆరోగ్యం నాకు ఆరోగ్యం అంటూ ఏమీ లేదు.
హ్మ్.
మనము చేసిన దుష్కర్మలు ఇవన్నీ కూడా, చెట్లను నరకడము, వనాలను మొత్తం ఎక్కడిదక్కడ నిర్వీర్యం చేసుకోవడము, ఇవన్నీ చేసేసి కంచంలోని ఆహారం బయట పడేసి నాకు కడుపు నిండడానికి ఆహారం కావాలంటే ఎట్లా ఉంటుంది? ఈ పంచాంగ శ్రవణం కూడా అట్లనే అయింది. కాబట్టి పంచాంగ శ్రవణం చేసుకునే వాళ్ళు చేసుకోండి, కానీ అంతకుముందు చేయాల్సిన ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటిది అంటే ప్రకృతిని కాపాడుకోవాలి.
ప్రకృతిని కాపాడడం. హ్మ్.
ఇంకా అందులోనూ మన ఆత్మను మనం గ్రహించి మన బాధ్యత ఏందో మనం గ్రహించాలంటే అన్నిటికీ మించిన అద్భుతమైన శ్రవణం ఏంటిదంటే భగవద్గీత శ్రవణం. అది ప్రతి ఇంట్లోనూ ఈ ఉగాది నుంచి ఆరంభం కావాలి. ఆరంభం కావాలని నేను ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు గురువుగారు. ఉగాది పండుగ అంటే ముందు నుంచి నేను చెప్తున్నట్లు ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు వేసుకున్నామా, ఉగాది పచ్చడి తిన్నామా, ఇంతవరకే ఉంటుంది. అసలు ఉగాది విశిష్టత ఇంత ఉంది అనేది మీరు చెప్పిన ద్వారానే నాతో పాటుగా andhraprabha ప్రేక్షకులు కూడా తెలుసుకున్నారు. ధన్యవాదాలు గురు.
అందరిలో ఈ కనువిప్పు రావాలి.
హ్మ్.
కనువిప్పు వచ్చిన రోజే నిజమైన ఉగాది. కనువిప్పు రానంత వరకు అన్ని రోజులతో సమానమైనది ఉగాది అవుతుంది.
హ్మ్.
ఏదో నాలుగు ముక్కలు ఆ మామిడి ముక్కలు వేసుకొని ఇంత నీరు తాగినంత మాత్రం ఉగాది పచ్చడి వేసుకున్నాము మేము ఉగాది చేసుకున్నాం అంటే అదేం సంబరం కాదు. అది నిజమైన సంబరం.
అవును.
ప్రతిరోజు వసంతం ఉండాలి ప్రతి ఒక్కరి హృదయాల్లో.
హ్మ్.
ఆ వసంతం ఈ ఉగాది రోజు ఒక్కరోజే పంచాంగ శ్రవణం చేస్తే మేము ప్రతిరోజు సంవత్సరం అంతా గీతాశ్రవణం చేసి చూడండి, గ్రీష్మ ఋతువు కూడా వసంత ఋతువులా అనిపిస్తుంది, వర్ష ఋతువు కూడా వసంత ఋతువులా అనిపిస్తుంది. అంతటి ఆహ్లాదం మనకు కలుగుతుంది, మన జీవితాల్లో అంతటి ఆహ్లాదం నిండుతుంది.
ధన్యవాదాలు గురువుగారు. ఇది ఇవాల్టి ఉగాది పండుగ ప్రత్యేక interview. Thank you so much. Keep watching Andhraprabha.